హాయ్ ఆల్. లాయర్ ఇక కేశవతో చెంచలమ్మ గారికి బెయిల్ ఇవ్వడం చాలా కష్టం అని అంటుంటే ఇక కేశవ ఎందుకు లాయర్ గారు ఎందుకు కష్టం అని చెప్పి అంటుంటే ఈరోజు శుక్రవారం, కోర్ట్ అవర్స్ కూడా అయిపోతున్నాయి. ఇప్పుడు మనం వెళ్ళేసరికి వన్ అవర్ అవుతుంది. నేను జడ్జి గారిని రిక్వెస్ట్ చేశాను, కానీ అలా చేయడం రూల్స్ కి విరుద్ధం. అందుకే ఈ రోజు చెంచలమ్మ గారికి బెయిల్ ఇవ్వడం కుదరదు. రేపు సాటర్డే, సండే కూడా ఉండదు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటకి కేశవ సింధూర ఇద్దరు షాక్ చూస్తూ ఉంటారు. అప్పుడు సింధూర అలా అంటే ఎలా సార్, ఏదో ఒకటి చేయండి సార్. సోమవారం వరకు చెంచలమ్మ గారు జైల్లో ఉంటే ఆవిడ పరువు ఏం కావాలి, ఊరి జనాల ముందు ఆవిడ పరువు పోతుంది కదా అని చెప్పి అంటుంటే ఇక లాయర్ మీరు చెప్పేది నాకు అర్థమవుతుందండి, కానీ పరిస్థితి అలాంటిది. పోనీ స్టేషన్ బెయిల్ తీసుకుందామంటే ఇందులో పెట్టిన కేసులు మామూలుగా లేవు. ఇవన్నీ ప్రూవ్ చేయగలిగితే చెంచలమ్మ గారికి ఏడు సంవత్సరాల జైలు శిక్ష పడుతుంది అన్ని ఇందులో రాశారు అని చెప్పడంతో ఇక కేశవ సింధూర ఒక్కసారిగా షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. ఇప్పుడు సింధూర ఇప్పుడు వేరే మార్గం లేదా అండి అని అంటుంటే లేదు, సోమవారం వరకు చెంచలమ్మ గారు జైల్లోనే ఉండాలి. ఎవరో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి, మిమ్మల్ని బాధ పెట్టి ఏడుస్తుంటే చూడడానికి గట్టిగానే ప్లాన్ చేశారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక కేశవ మినిస్టర్ చెప్పిన మాటలు గుర్తు చేసుకొని మాకు అర్థమైంది లాయర్ గారు, మేము వెళ్ళొస్తాం అని చెప్పి ఇక ఇద్దరు వెళ్తూ ఉంటారు. ఇక చాముండి రవి ఇద్దరు రచ్చబండ పిలిపించి ఊరి జనాలందరినీ ఒక దగ్గర పిలిపిస్తూ ఉంటారు. ఇక ఊరి పెద్ద ఆయన చాముండి గారు మీరు ఏదో మాట్లాడాలని చెప్పి అన్నారు, ఏం మాట్లాడడం లేదేంటి అని అంటుంటే ఇప్పుడు మన ఊరు ప్రమాదంలో ఉంది, దేవత లాంటి చెంచలమ్మ గారు జైల్లోకి వెళ్లారు. ఈ ఊరికి కంటికి రెప్పలా కాపాడే ఒక పెద్ద మనిషికి ఈరోజు ఎవరో స్వార్థపరులు మన చెంచలమ్మ గారికి జైల్లో పెట్టి తనని తీసుకెళ్తుంటే మనం అలానే చూస్తూ ఊరుకున్నాం. ఇక రవి ప్రజల్ని చూస్తూ అవునులే, చెంచలమ్మ గారు మనకి ఎంత న్యాయం చేసినా మనకి అవసరం లేదు, మనకి ఎన్ని తీర్పులు చెప్పి మనకి న్యాయం నుంచి కాపాడినా అది మాకు అవసరం లేదు. ఆఖరికి పోలీస్ స్టేషన్లో పెట్టిన మనం చలనం లేనట్టు ఎవరి పనులు వారు చేసుకుంటూ అలా చూస్తూ ఊరుకుంటాం అంతే కదా అని అంటూ ఉంటాడు. ఇక చాముండి మన ఇంట్లో ఉన్న మనిషిని ఎవరైనా తీసుకొని వెళ్ళిపోతే మనం ఎంత పోరాడతాం, మన ఇంట్లో ఉన్న మనిషిని ఎవరైనా అన్నట్టుగా అలా తీసుకుని వెళ్తే మనం విడిపించాలని చెప్పి తాపత్రయ పడుతూ ఉంటాం. అలాంటిది మనం చెంచలమ్మ గారికి ఎంత పోరాటం చేయాలి, ఎంత తాపత్రయపడాలి, ఎంత యుద్ధం చేయాలి అని చెప్తూ ఉంటే ఇక ప్రజలంతా చూస్తూ ఉంటారు. ఇక రవి ఎంతలా చేయాలంటే పోలీసులు పోలీస్ స్టేషన్లు అని కూడా చూడకుండా పోలీస్ స్టేషన్ మీద దాడి చేసి మన చెంచలమ్మ గారిని మనం కాపాడుకోవాలి అని గట్టిగా అంటుంటే ఇక అందరూ వింటూ ఉంటారు. కానీ మీరేం చేస్తున్నారు? చీమ కుట్టినట్టు కూడా మీకు లేదు, చలనం కూడా చూపించడం లేదు అని అంటుంటే, అలా కాదండి, మనం వెళ్ళి దాడి చేస్తే చెంచలమ్మ మనసు నొచ్చుకుంటుందేమో అని అంటుంటే ఇక చాముండి, చూడండి చెంచలమ్మ గారు మన ఊరికి ధైర్యం లాంటి వారు. ఆవిడ ఏం చేసినా ఊరి మంచి కోసం చేస్తుంది, అందరూ మంచిగా ఉండాలని చేస్తుంది, అందరి మంచి కోరుతుంది. అలాంటి మంచి మనిషికి ఈరోజు ఇంత పెద్ద అవమానం జరిగితే ఇలా మనం మంచి మడత కాజా అని కూర్చుంటే కుదరదు, అందరం దండెట్టాలి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక రవి, చాముండి వీళ్ళకి ఎంత చెప్పినా వేస్ట్ చాముండి, అక్కడ చెంచలమ్మ గారిని పోలీస్ స్టేషన్లో ఎంత ఇబ్బంది పెడుతున్నారో ఏంటో, పాపం చెంచలమ్మ గారు ఎంత బాధపడుతున్నారో ఏంటో అని చెప్పి గట్టిగా అంటూ ఉంటాడు. పోలీస్ స్టేషన్లో అంత ఇబ్బంది పెడతారా రవిబాబు అని ఒక వ్యక్తి అడుగుతుంటే, ఎందుకు ఇబ్బంది పెడతారు, చాలా ఇబ్బంది పెడతారు. చూడండి, ఒక్కసారి చెంచలమ్మ గారికి శిక్ష పడితే మళ్ళీ మరో చెంచలమ్మ గారు రారు. మనకి తీర్పు ఎవరు చెప్తారు, మనల్ని ఎవరు కాపాడుకుంటారు? అందుకే మనం చెంచలమ్మ గారిని కాపాడాలి. ఆలోచించుకోండి, ఏం చేద్దామో మీరే చెప్పండి అని చెప్పి అంటుంటే ఇక ఊరు జనమంతా ఒకరికొకరు మాట్లాడుకుని ఉంటారు. ఇక ఇక్కడ పోలీస్ స్టేషన్ కి సింధూర, కేశవ, చంటి ముగ్గురు వస్తూ ఉంటారు. ఇక చెంచలమ్మ దగ్గరికి వచ్చి సింధూర బాధపడుతూ, అత్తమ్మ మీ మీద స్వార్థంతోనే మీ మీద పగలతోనే కావాలని చేస్తున్నారు అని చెప్పి అంటుంటే, ఎవరు స్వార్థంతో చేసినా ఎవరు పగతో చేసినా చివరికి న్యాయమే గెలుస్తుంది, ధర్మమే నిలబడుతుంది అని అంటూ ఉంటుంది. అది విన్న కేశవ, నువ్వు ఉన్నంత ధైర్యంగా మేము ఉండలేకపోతున్నాం చెంచలమ్మ, ఎందుకంటే మన మీద పగ తీర్చుకుంటున్న వాళ్ళు వాళ్ళకి బలం ఎక్కువ, తెలివి ఎక్కువ, నిన్ను ఈ కేసులో ఇరికించడానికి బలంగా ప్రయత్నిస్తున్నారని అర్థమవుతుంది అని అంటుంటే, అయినా మీరు ధైర్యం కోల్పోకండి, మనం చేయాల్సింది చేద్దాం అని చెంచలమ్మ అంటుంటే ఇక చంటి, వాళ్ళెవరో కావాలని చేస్తున్నారమ్మా, పని కట్టుకొని మరి మీ మీద పగ తీర్చుకుంటున్నారమ్మా, వీళ్ళని చూస్తుంటే అంత త్వరగా ఈ కేసు నుంచి బయటపడేలాగా అనిపించడం లేదు అని అంటుంటే ఇక సింధూర, అవునత్తమ్మ మీకు బెయిల్ ఇవ్వడం కూడా కుదరడం లేదు, మీరు స్టేషన్లో ఉండవలసి వస్తుంది అని చెప్తుంటే, మీరు మాట్లాడుతుంది చెంచలమ్మతో అని మర్చిపోతున్నారా? నేను ఏనాడు ఎవరికి భయపడింది లేదు, న్యాయం వైపే నిలబడ్డాను, న్యాయమే నన్ను రక్షిస్తుంది అనుకుంటున్నాను, మీరు కూడా అలానే అనుకోండి, మీరు భయపడొద్దు అని చెప్పి చెప్తుంటుంది. అప్పుడే ఇక ఎస్ఐ వచ్చి, హలో, మీరు ఇక్కడ ఒకరిని ఉన్నారని మర్చిపోయారా? తనతో మాట్లాడే ముందు నా పర్మిషన్ తీసుకోవాలని మీకు తెలీదా అని అంటుంటే ఇక కేశవ, క్షమించండి ఎస్ఐ గారు, ఎస్ఐ గారు మేము మా అత్తమ్మతో మాట్లాడడానికి తనకి భోజనం ఇవ్వడానికి వచ్చాము అని చెప్తూ ఉంటే అప్పుడు ఎస్ఐ, ఫుడ్ తీసుకొని వచ్చారా? అవి ఇక్కడ అలౌ చేయం. అది కాదు ఎస్ఐ గారు, నా చేతులతో వండిన వంట మా అత్తమ్మ ఆకలితో ఉంటుందని తింటుందని చెప్పి తీసుకొచ్చాను, ప్లీజ్ ఎస్ఐ గారు అలౌ చేయండి అని చెప్పి అంటుంటే, సరే ముందు దాంట్లో ఏముందో నేను చెక్ చేయాలి అని చెప్పి ఇక బాక్స్ని తీసుకుంటూ పక్కకి వెళ్తూ ఉంటాడు. ఇక ఇక్కడ రవి చెంచలమ్మని పోలీస్ స్టేషన్ నుంచి విడిపించుకురావాల్సిందే అని చెప్పి అంటుంటే అర్థమైంది అని చెప్పి ఇక ఊరి జనం అంతా అంటూ ఉంటారు. మన ప్రధాన ఉద్దేశం ఇప్పుడు చెంచలమ్మని పోలీస్ స్టేషన్ నుంచి విడిపించడం అని చెప్పి గట్టిగా అనడంతో ఇక ఊరి జనం అంతా సరే అని చెప్పి జేజే కొడుతూ ఉంటారు. ఇక ఇక్కడ ఎస్ఐ వెంటనే బాక్స్ ఓపెన్ చేసి అందులో మత్తు మందు కలుపుతూ ఉంటాడు. ఇక మినిస్టర్కి ఫోన్ చేసి, మినిస్టర్ గారు మీరు చెప్పినట్టే ఆ సింధూర వాళ్ళ అత్తమ్మకి ఫుడ్ తెచ్చింది, అందులో నేను మత్తు మందు కలిపాను, ఇప్పుడు ఏం జరుగుతుందో చూడాలి అని చెప్పి అంటుంటే, నేను చెప్పిన ప్లాన్ అంతా మీకు గుర్తుందా? అన్ని గుర్తున్నాయి, సరే నేను ఉంటానని చెప్పి ఇక కాల్ కట్ చేస్తూ ఉంటాడు. ఇక వెంటనే ఎస్ఐ సింధూర దగ్గరికి వచ్చి ఇది నేను చెక్ చేశాను తినిపించచ్చు అని చెప్పి ఇస్తూ ఉంటాడు. ఇక సింధూర సెల్ ఓపెన్ చేయగానే లోపలికి వెళ్ళి బాక్స్ ఓపెన్ చేసి తీస్తూ ఉంటుంది. బాగా ఆకలిగా ఉన్నట్టుంది అత్తమ్మ, తినండి అని చెప్పి అంటుంటే, నీ చేతితోనే వండావు కదా, నీ చేతులతోనే తినిపి అని చెంచలమ్మ అంటుంటే ఇక సింధూర అన్నం పప్పు కలిపి తినిపిస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ సెల్ బయట నుంచి చంటి కేశవ అందరూ చూస్తూ ఉంటారు. ఇక సింధూర చెంచలమ్మకి అన్నం తినిపిస్తూ ఉంటే ఒక్కసారిగా చెంచలమ్మ కళ్ళు తిరిగినట్టుగా తిరుగుతూ ఉంటుంది. ఇక వాటర్ తాగి అలానే ఒక్కసారిగా స్పృహ తప్పి పడిపోతూ ఉంటే ఇక సింధూర అది చూసి, అత్తమ్మ ఏమైంది అత్తమ్మ, ఏమైంది చెప్పండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక గట్టిగా అనడంతో చంటి కేశవ బయట నుంచి చూస్తూ, అమ్మ ఏమైంది, సెల్ ఓపెన్ చేయండి, మా అమ్మకి ఏదో అయింది అని చెప్పి ఇక చంటి అంటూ ఉంటాడు. ఇక సింధూర లోపల నుంచి ఎస్ఐ గారు ఎస్ఐ గారు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక ఎస్ఐ చూస్తూ ఏంటి ఏమైంది అని చెప్పి అడుగుతుంటే ఇక చంటి ఎస్ఐ దగ్గరికి వెళ్ళి, ఎస్ఐ గారు మా అమ్మకి ఏదో అయింది, కళ్ళు తిరిగి కింద పడిపోయింది, వెంటనే హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి అని చెప్పి అంటుంటే, రూల్స్ ప్రకారం అయితే అంబులెన్స్ పిలవాలి, అది కాదు ఎస్ఐ గారు మా అమ్మకి ఏమవుతుందో ఏంటో అని చెప్పి నాకు భయంగా ఉంది, అప్పటి వరకు మీ వ్యాన్లో తీసుకెళ్ళొచ్చు కదా అని చెప్పి అంటుంటే, లేదు రూల్స్ కి విరుద్ధంగా ఏది చేయడానికి వీల్లేదు, అంబులెన్స్ వస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక చంటి అమ్మా అమ్మ అని చెప్పి ఇక ఓపెన్ చేయండి సెల్ అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఊరు జనం అంతా ఒక్కసారిగా పోలీస్ స్టేషన్ కి వస్తూ ఉంటారు. అమ్మగారికి ఏదో అయినట్టుంది అని చెప్పి అంటుంటారు. అయ్యగారు అమ్మగారిని సెల్ ఓపెన్ చేసి మనం బయటకు తీసుకెళ్దాం, ఓపెన్ చేయండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక వెంటనే కేశవ సెల్ ఓపెన్ చేసి చంటి కేశవ ఇద్దరు చెంచలమ్మని బయటికి తీసుకెళ్తూ ఉంటారు. ఇక అందరూ అలానే వెళ్తూ ఉంటే ఇక మినిస్టర్ మనుషులు ఎవరో వచ్చి పోలీసులని కావాలని లాఠీ చార్జ్ చేసి కొడుతూ ఉంటారు. ఇక విజయేంద్ర ప్రసాద్ ఒక దగ్గరికి వస్తూ ఉంటాడు. నేను పెద్ద సార్ని కలవాలి అర్జెంటుగా అని చెప్పి అంటుంటే, సార్ మీటింగ్ లో ఉన్నారు, ఎవరు కలవద్దని చెప్పి అన్నారు. విజయేంద్ర ప్రసాద్ వచ్చారని చెప్పండి, సరే చెప్పి చూస్తానని చెప్పి ఇక పర్సనల్ అసిస్టెంట్ అక్కడికి వెళ్తూ ఉంటాడు. ఇక పర్సనల్ అసిస్టెంట్ మినిస్టర్తో, మిమ్మల్ని ఇలా వెయిట్ చేయించడం నాకు నచ్చడం లేదు సార్. నేను కేవలం మినిస్టర్నే. ఆయన తలుచుకుంటే నా పదవి రాత్రికి రాత్రే ఊడిపోతుంది. అంత పెద్ద అయినా అంత పవర్ ఉంది అని చెప్పి అంటుంటే ఇక అప్పుడే ఒక అతను వచ్చి మిమ్మల్ని రమ్మంటున్నారు అని చెప్పి అతను అంటుంటే ఇక మినిస్టర్ పెద్దయిన దగ్గరికి వస్తూ ఉంటాడు. చెప్పు ఏంటయ్యే సంగతి అని అంటుంటే, మీకు ఒక వీడియో చూపించాలి సార్, అది చూసినాక మాట్లాడతాను అని చెప్పి ఇక చంటి హర్షని కొట్టిన వీడియో, పోలీస్ స్టేషన్లో లాఠీ చార్జ్ చేసిన వీడియో అంతా చూపిస్తూ ఉంటాడు. ఇక్కడ ఒక చెంచలమ్మ అనే వ్యక్తి పదహారు ఊర్ల ఓట్లతో తన తీర్పుతో అందరినీ తీర్పులు ఇస్తూ ఉంటుంది. ఊరి జనాల ముందు తన తీర్పు ఇచ్చి తన మాటనే శాసనం, తన మాటే అందరూ వినాలి, తనని ఎవరు వ్యతిరేకించకూడదు, తనకి ఎవరు ఎదురు చెప్పకూడదు. అలా చెప్పిన వాళ్ళని గట్టిగా శిక్ష వేస్తూ ఉంటుంది. జనాలని తన గుప్పెట్లో పెట్టుకొని ప్రభుత్వంతో ఆడుకుంటుంది అని చెప్పి అంటుంటే, నీ నియోజకవర్గంలో ఇదంతా జరుగుతుంటే నువ్వేం చేస్తున్నావయ్యా అని అంటుంటే, నన్ను తప్పు పట్టొద్దు సార్, విషయం తెలియగానే నేను ఎస్పీకి ఇన్ఫార్మ్ చేశాను, కానీ చెంచలమ్మని ఎదిరించలేక వాళ్ళు సైలెంట్గా ఉండిపోయారు. ఇంకా చెప్పాలంటే మీరు ఏం చేయలేరని చెప్పి నాకే చెప్పారు అని అంటుంటే, చేతిలో అధికారం లేకముందే తను ప్రజలని ఆధీనంలో పెట్టుకుందంటే ఇంకా ముందు ముందు ఇలాంటివి ప్రమాదం అని చెప్పి అంటుంటే, అందుకే సార్ నేను చెప్తున్నాను, అందుకే సార్ నేను దీన్ని మీ దృష్టికి తీసుకొని వచ్చాను. ఆ చెంచలమ్మ ధర్మపీఠం మీద కూర్చొని అందరికీ తీర్పులు ఇస్తూ ఉంటుంది. ఆ ధర్మపీఠం మీరు వెంటనే రద్దు చేయించాలి సార్. ఆ ఊరి జనాలకి పోలీస్ స్టేషన్ అంటే తెలీదు, ఏమైనా న్యాయం జరిగితే పోలీస్ స్టేషన్ని వెళ్ళాలని చెప్పి వాళ్ళకి ఒక నమ్మకం కలగాలి. అందుకే మీరు ఆ ధర్మపీఠాన్ని రద్దు చేయించండి, దీనికి ఇదే నా పరిష్కారం అని అంటుంటే, అవును సార్ ఇదే పరిష్కారం, మీరు వెంటనే దాన్ని అమలు చేయండి అని చెప్పి మినిస్టర్ చెప్తూ ఉంటాడు. ఇకపై తను తీర్పు చెప్పకూడదని గట్టిగా మీరు వార్నింగ్ ఇచ్చిరండి అని అంటుంటే, ఇక మనసులో మినిస్టర్, నన్నే తిట్టావు కదూ, అందరి ముందు నన్ను అవమానించావు కదూ, ఇప్పుడు చూడు ఆ ధర్మపీఠమే నీకు లేకుండా చేస్తున్నాను, నీ పొగరిని ఎలా అనుస్తానో చూడు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ప్రోమోలో ఇక ఊరిలో కలెక్టర్ మినిస్టర్ ఇద్దరు వస్తారు. ఇక చెంచలమ్మ అక్కడికి వచ్చి కలెక్టర్ గారు ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవచ్చా అని అంటుంటే, ఇకపై ధర్మపీఠం ఉండదు, మీరు తీర్పులు ఇవ్వడానికి వీల్లేదు, కావాలంటే ఈ నోటీసులు చెక్ చేసుకోండి అని చెప్పి చూపిస్తుంటే ఇంకొకసారిగా చెంచలమ్మ షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది.
ఇక వెంటనే ధర్మపీఠం రద్దు అని చెప్పి ఇక సీజ్ చేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అది చూసిన మినిస్టర్, హర్ష ఇద్దరు ఆనందపడుతూ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక ఇంట్లో ధర్మపీఠం లేకుంటే ఊరి జనాలు న్యాయం కోసం ఎక్కడికి వెళ్తారు? నీ తీర్పు ఎవరికి ఇస్తావు అని కేశవ అంటుంటే, దానికి ఎలాంటి మార్గం ఉందో నాకు కనిపించడం లేదు అని అంటుంటే ఇక సింధూర మార్గం ఉంది అత్తమ్మ అని చెప్పి అంటూ వస్తూ ఉంటుంది. ఏమిటా మార్గం? ప్రెసిడెంట్ అవ్వాలంటే డిగ్రీ సర్టిఫికెట్ ఉండాలి అంటున్నారు. అత్తమ్మ కాలేజ్కి వెళ్ళి డిగ్రీ పట్టా పొందాలి అని చెప్పి అంటుంటే ఇక చెంచలమ్మ అలానే చూస్తూ ఉంటుంది. మరి.